ఎలా ఉంది?
బాగుంది. కానీ నెక్స్ట్ మళ్ళీ పని ఉండదో చూడండి.
అలాగే అంటారులే కానీ.
వేసాను మీరు మాటలు పట్టించుకో.
మాకు ఆవేశం సార్ సంపూర్ణేష్ బాబు.
నువ్వేంటక్క మాట పాలు చేస్తున్నావా, పని చేస్తున్నావా?
ఏంటని చేయడమా ఇట్లా పని నాకు అర్థం కాదు.
ఇప్పుడు అది మానేమంటే పోదు.
చూస్తుండ్రా, అందరూ పనిలో బిజీగా ఉన్నారు. అబ్బో హాయ్ చెప్తున్నావా? నీకు బాగా అలవాటైపోయిందిరా వీడియో.
జాగ్రత్త జాగ్రత్త, ఈ వారు కాలే మాకు.
ఇక్కడ కలరేసాను అటే వేస్తాను చెప్తాడు. అలాగే వెళ్ళిపోయింది మనం.
హేమంత్ ఇప్పటిదాకా ఎత్తి ఫోన్ ఏదో వచ్చిందని వెళ్తున్నాడండి. మనకి ఇప్పుడు ఈ ఫౌండేషన్ కట్టి ఈ పోసాం కదా పిల్లర్స్ బాక్సులు పెట్టి, రేపటి నుంచి ఈ గోడ అయితే కట్టేస్తాం. ఈ ప్రహరీ గోడ రేపు మేస్త్రీలు వస్తే ఈ గోడ స్టార్ట్ చేసి కట్టేస్తాం అనమాట. ఈ గోడ కట్టిన తర్వాత ఆ మట్టి అయితే మనం లోపల అయితే వేయలేము. ఎందుకంటే ఈ గోడ కట్టిన తర్వాత ఆ సందు కూడా చిన్నది వచ్చింది, 2 అడుగులు. మనిషి గమేలా తీసుకొని ఈ గేట్లో నుంచి తిరిగి ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి అలా చివరికి మోసుకొని వెళ్ళి వేయాలి. మనిషి పట్టడం కూడా కష్టంగా ఉంది. ఇప్పుడు అనుకోండి ఈ గోడ కట్టక ముందు ఇలా ఈ కింద ఉన్న మట్టి అందులో వేసేస్తే సింపుల్గా అయిపోద్ది మనకి. ఈ గోడ కట్టిన తర్వాత పైన మనం లెవెల్ చేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పి కొంచెం లేట్ అయినా ఇవాళ ఆదివారం ప్రేయర్ అయిపోయిన తర్వాత ఈ మట్టి అయితే అందరం కలిసి ఇంకా మోసేస్తున్నాం. డాను, లోడి, అరుణ, మోషే, సువర్ణ, హేమంత్ ఇప్పటిదాకా ఎత్తాడు. ఇంకా అటుపక్క కూడా ఉన్నారు, చూద్దాం వాళ్ళు ఎంతవరకు వేశారు. నేను ఇప్పుడే ఈ గేట్లు చేయడానికి మేస్త్రి వచ్చారండి. ఆయన కూడా మన చర్చికి వచ్చే ఆయనే అనమాట. ఈ 2 గేట్లు, అక్కడ ఒక గేటు, ఈ కొలతలు అవన్నీ చెప్పి ఎంత అవుతుంది ఏంటని మాట్లాడాం. ఈ రేకులు ఒకటి అప్పుడు ఆయన కిందకే వేసాడు. ఇప్పుడు ప్రహరీ కూడా హైట్కి వచ్చేసింది. ఇప్పుడు మెట్లు ఎక్కితే ఈ రేకులు అనేవి తలకు తగులుతున్నాయి. ఈ రేకులు కూడా మనం ఇది మొత్తం సెట్టింగ్ ఓడ తీయకుండా ఎలా పైకి లేపాలి, ఎదర ఒక అడుగన్నా పైకి లేపాలండి ఎదరది. అది ఇప్పుడు మాట్లాడాము. సరే మనుషులు ఉంటే అందరం కలిసి లేపుదాం పట్టుకొని, అది వెనకమాల రాడ్లు అవి కట్ చేసి అన్నాడు.
అది ఇంకా గేట్ల పని అయితే చెయ్యాలి. ఇక దానికి కూడా నేను ఉండాలన్నమాట. ఆయన నేను ఉంటే ఇక ప్లానింగ్ ప్రకారం చేసేస్తాను మనిద్దరం అని అన్నాడు. వీళ్ళైతే ఇక సాయంత్రం 4 గంటల కాడ నుంచి కొంచెం చల్లబడ్డాక వేస్తున్నారు. ఎండ అయితే కాకపోతే ఇటు వచ్చింది కాబట్టి భయంకరంగానే ఉంది ఇప్పుడు కూడా. సాయంత్రం అందరికీ తడిసిపోయినాయి బనీన్లు ఇవన్నీ.
బ్యాండ్ తెస్తావా?
ఇంకా అక్కడ వరకు వేశారు, ఇంకా ఇది వెయ్యాలి.
వాటర్ ప్రూఫ్ వద్దు, బ్యాండేజ్ వాటర్ ప్రూఫ్ అంటారు కదా.
ఇంకా ఈ చివరి దాకా వీళ్ళు వేస్తూ ఉన్నారు. అటు పక్క వేరే వాళ్ళు వేస్తున్నారు, ఎవరు వేస్తున్నారు చూద్దాం. ఆహా, వాళ్ళకన్నా మీరే ఎక్కువ మంది ఉన్నారుగా.
ఏది లెక్క ఆళ్ళ లెక్క మమ్మల్ని లెక్క
వాళ్ళు 1 2 3 నలుగురు ఉన్నారు,
ఇప్పుడు వరకు హేమంత్ ఉన్నాడు, ఇప్పుడే ఆరుగురు ఉన్నారు.
ఆరుగురు వాళ్ళు
ఆరుగురు ఉన్నారు. ఆహా, సుహాసిని కనపడలేదు, వెనకమాల నుంచి ఉంది.
సుహాసిని నలుగురితో సమానం.
నలుగురు మనుషులతో సమానం అంట. నేను నలుగురితో లెక్కేమంటున్నారు. నువ్వు ఒక నలుగురు, వీళ్ళు ఒక నలుగురు, 8 మంది అంట మీరు.
ఎందుకు తెలియదు
వీళ్ళైతే బ్యాచ్లు బ్యాచ్లుగా పోటీ పెట్టుకొని వేస్తున్నారు. హనేను, సంచు, చిన్నిబాబు, యేసురాజు, నాని వీళ్ళైతే ఇటు పక్కనే వేస్తున్నారు మట్టి.
సుహాసిని రిచ్
విజయ్ గారు అక్కడే 100 మందితో సమానమా? ఏ ఆ మూల వేయలేదేంటి? ఆ మూల ఆపేసి వచ్చేసారు మీరు,
ఏమోలా అది అట్లక్క,
ఆహా, అది జారిపోతుంది అటు.
జారిపోయినా వేసేయడమే మరి.
అదే అయినా అట్లక్క అది.
నువ్వే ఏం మాట్లాడాలో కూడా ఇప్పుడు
అట్లెక్కైనా మీరు చివరి నుంచి కంప్లీట్ చేసుకురావాలి.
చివరి నుంచే స్టార్ట్ చేసాం.
వాళ్ళు చివరి నుంచి వేసుకొస్తున్నారు వాళ్ళు నీట్గా చక్కగా.
ఇదిగో ఈ పిల్లల దగ్గర నుంచి స్టార్ట్ చేసాం. అక్కడ కూడా వెళ్ళి చూసుకో, దగ్గర అటు నుంచి
ఇటు నుంచి వేసుకెళ్తున్నారు మీరు.
నీట్గా అన్నామంటే మేము వదిలేసి వెళ్ళిపోతాం.
వేసుకొచ్చాం. దగ్గరికి వెళ్ళి చూసి మాట్లాడు.
మీరు ఇటు గోడకి అటు గోడకి టచ్ అవ్వాలి.
టచ్ అయింది చూడు అయ్యా, దగ్గరికి వెళ్ళి.
ఇక్కడ టచ్ అవ్వలేదు,
ఇటు వేయలేదు
అక్కడ ఇంకా
ఇక్కడ టచ్ అవ్వలేదు, ఇంకా
ఇంకా.
రాలేదు వత్తలు.
వేయలేదు అటు.
వేయలేదా? సరే వెయ్యండి. ఈ గోడకు టచ్ అవ్వాలి మీరు. వాళ్ళు వచ్చి ఈ గోడకు టచ్ చేస్తారు. అక్కడే ఎక్కువ ఉంది మట్టి, అక్కడే తీయండి.
వాళ్ళు ఇంక అడిగల్లా టచ్ చేస్తారు, మనం అక్కడ వరకు టచ్ చేసేస్తే అది కానీ
ఈ మూలలో ఏది మట్టి అక్కడిదే తీసేయండి.
మమ్మల్ని అటు టచ్ చేయమంటావు, ఇటు టచ్ చేయమంటావు, ఏదో ఒకటి చెప్పు.
పని చేయలేకుండా వదిలేసి
రెండు వైపులా మీరు టచ్ అవ్వాలి.
వాళ్ళు ఏం చేస్తారు మరి?
వాళ్ళు ఇటు టచ్ చేస్తారు వచ్చి, అటు చివరి టచ్ అయిపోయారు వాళ్ళు.
అక్కడ అంత గొయ్యి ఉంది, ఆ గొయ్యిలో వెళ్ళిపోతుంది.
ఆ నాలుగు ఇరిగి వదిలేసాడు.
ఇంకా డానిగాడు రంగంలో దిగాడు, ఇక మీరు తట్టుకోలేరు ఆడి స్పీడ్కి.
ఏంటి సుహాసిని రెచ్చిపోతుంది.
బొబ్బలు వచ్చినాయి అంటే నీకు కూడా. ఆ పిల్లకు వచ్చినాయి. అరుణాకి పాపం పలుగుతో పొడిసిందిగా, అలవాట్లేదుగా, బొబ్బలు వచ్చేసి.
పలుగుతో పెడితే బొబ్బలు వచ్చేది.
చొక్క చెమట కూడా పట్టలేదుగా నీకు పక్క వస్తే అలాగా.
నాకు చెమట పట్టదు అసలు.
వీళ్ళైతే ఇంకా కష్టపడి ఏదో రకంగా వేస్తారండి. ఎందుకంటే ఇక మరి రేపు గోడ కడతారు కాబట్టి వేయాల్సి వచ్చింది. ఇక అందరం కలిసి సాయంత్రం ఆ పక్కన సగం మంది, ఈ పక్కన సగం మంది పోటీ పెట్టుకొని ఇంకా అలాగా ఫాస్ట్గా అయితే వేస్తారు. ఇంకా లాస్ట్లో కొంచెం ఉంటే అయిపోయింది. ఇంకా హేమంత్ అయితే బయటికి వెళ్ళిపోయాడు. ఇంకా అందుకని వీళ్ళు అయిపోతే అందరూ కలిసి అయితే వేస్తున్నారు. పాపం కాకపోతే అలవాట్లేదు కాబట్టి బొబ్బలు కూడా వచ్చినాయి కొంతమందికి.
అలాగన్నా.
ఇంకా ఈ పక్క అయితే వేయాలండి మట్టి. ఇది అంతా మట్టి మొన్న వేసింది బాగా సెట్ అయిపోయింది అనమాట. పరుగులతో తవ్వుకొని వేయాల్సి వస్తుంది. చేతులు కూడా పాపం బొబ్బులు వస్తుంది. ఇది రేపన్నా వేసుకోవచ్చు. ఇంకా ఈ పక్క మట్టి అంతా ఎత్తి నీట్గా ఇటైతే వేసారనమాట. మీరు అటు పక్కదే వేసేయండి మట్టి, ఆ పక్కదే వేసేయండి మట్టి. ఆ కొంచెం వేస్తారా? ఇలా వేసుకొచ్చారు. ఈ సందులో తర్వాత వేయడం కుదరదు కాబట్టి ఇంక ఇదైతే ఇంకా రేపు వేసుకోవచ్చు. ఇంకా వాళ్ళ వల్ల ఓపిక కూడా అయిపోయింది పాపం. కష్టపడి పనిచేసిన వాళ్ళకి పుచ్చకాయ తెచ్చింది అని వెళ్ళి
కానీ ఇలా కోసాక ఇలా
తీసురా నువ్వు అది కోసి ఇవ్వు, తలా మొక్క తింటారు పాపం. వాళ్ళకి చెమట కూడా ఇంకా అసలు బనీన్లు అన్ని తడిసిపోయినాయి శుభ్రంగా. ఏది ఎర్రగా ఉందా చూపించు. తీరా.
బాగుందా లేదని చూసాను.
ఏ తీరేదా బయటికి?
రెండు
ఎర్రగా బాగానే ఉంది, మంచి కలర్ఫుల్ గా.
పొరల పొరలుగా రాలా.
నేను నువ్వు తీసి అంతా తినేస్తాడంట.
అడుగున వైట్ నీకు ఇస్తాను. కొంచెం ఆరాలి పుచ్చకాయ, ఒక 5 నిమిషాలు ఆరనిస్తే తీపి వచ్చింది.
పొర పొరగా వచ్చింది, అలా రావాలి. పొరలు వచ్చేద్ది ఒక 5 నిమిషాలు అయితే.
కోసేయండి కలర్ ఇలా కోసి ఇచ్చాడు ఆయన, మన కళ్ళ మందే కొత్తాడు.
అయినా కలర్ వెళ్ళిపోద్ది.
ముందే ముందే వేసేది, ఇప్పుడు కాదు, ముందే.
ఇంజక్షన్ తో చేస్తారా?
మొన్న మేము చేసాం కలర్ టెస్ట్.
చూసావా?
కలరే
కలర్ వేసారు అయితే.
కలర్ అంటింది.
అంత తీగ లేదు.
చప్పగా ఉంది.
అవునా, వేస్ట్ అయితే.
అన్ని మోసం ఇంక అంతే, మరి ఏం చేస్తాం.
ఒకళ్ళు పుచ్చకాయ అయితే పైన తోలులో ఊడొచ్చేస్తుంది పేపర్ లాగా, గ్రీన్ కలర్.
రిలాక్స్ అవ్వండి ఒక్కొక్కరు.
రిలాక్స్ అయ్యి ఆ పుచ్చకాయ తినేస్తే ఈ రాయి మోసేద్దాం. అటు సగం బ్యాచ్, ఇటు సగం బ్యాచ్. ఇంకా రేపు అంత పని ఉండదు.
మళ్ళీ సేమ్ టీం. ఇటు సగం కొట్టుకోమాకండి మళ్ళీ.
మీరు అక్కడ నుంచి అటు ఎల్ షేపు, వీళ్ళు ఇక్కడ నుంచి ఇటు.
ఎటు మీది వేస్తాం కదా ఇదంతా.
ఇటు మాది. అది కాదు, రాళ్ళు రాళ్ళు వేయాలండి.
మీరే అటు వెళ్ళండి.
ఏమంటారు?
సరే దానికంటే మాకు ఇవ్వండి.
మట్టి లాక్కోండి అటు.
అందరూ లేదా అందరూ ఒక పక్క ఇటు వేసేసి దగ్గర దగ్గర నుంచి ఎట్లా
అటు సైడ్
ఇలాగే త్వరగా అయిపోద్ది.
అందుకే వాసన
దేవుడు చూస్తాడు అప్పుడు మనకి.
సరే డానుగాని తీసుకోండి మీరు.
బాత్రూమ్ సైడ్ వేస్తున్నాడు.
డానుగాని తీసుకోండి మీరు, కావాలంటే తీసుకోండి.
ఆడే రాయి మూసి ముతాం వేస్తున్నాడు.
ఆడ తినడం వల్ల నీకు
ఇంకా హనీ అయితే 250 పెట్టి 2 పుచ్చకాయలు కొనుక్కొచ్చి ఇక అందరూ కష్టపడి చాలా పనిచేశారని చెప్పి పుచ్చకాయలు అయితే కోసి అందరికీ తలా మొక్క అయితే పంచి పెడుతుందండి.
మన నీకు స్పాన్సర్ చేస్తానన్న వాళ్ళు దానికే ఓ మురిసి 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 ఇదైపోతున్నారు మనల్ని చూసి.
అడిగే ప్లేట్ వాళ్ళు తీసేసుకుంటారు.
హనీ పని చేయకపోయినా పని చేసిన వాళ్ళ కోసం ఏదో ఒకటి చేసిద్ది.
ఏ నీకు వాళ్ళ జనాలకు తెలియాలా, దేవుడికి తెలియాలా?
అది కూడా తినేసే ఇంకా చిన్న.
ఏంటిది ఇప్పుడు ఇది?
పెద్ద తీసుకుంటారులే.
ఇంజెక్షన్ లో కలర్ పోసి ఇలా పొడుస్తాడా? పొడిస్తే మొత్తం కలర్ అయిపోద్దా కాయ అంతా?
నీ చేత్తోనే.
ఏది తీసుకోరు, ఏం కాదు కానీ.
అందుకే తీగ లేదంటున్నారు.
తెల్లగానే ఉన్నాయి, నలుపు రాలి గింజలు.
నల్లగా ఉండాలి కదా గింజలు.
నల్లగా ఉండాలి గింజలు ఎప్పుడైనా.
తయారవ్వాలా నాని కాయ?
తయారవ్వాలి గింజలు నలుపు రావాలి.
అన్నిటికీ ఇప్పుడు టెక్నిక్స్ తయారు చేసి ఇలా అయితే చేసేస్తున్నారు.
సప్పగా ఉంది, సప్పగా ఉంది.
ఒక్క పైన తీయ ఉంది మిగతా.
మట్టి అది మొత్తం మోసిన తర్వాత కాసేపు బ్రేక్ తీసుకొని వీళ్ళు పుచ్చకాయ తిన్నారండి వాటర్ తాగి. ఒక పావు గంట ఆగి మళ్ళీ ఇంకా రేపు పొద్దున్న అయితే ఎండ తీవ్రతకైతే తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు. సర్లే ఇప్పుడైతే అందరం ఉన్నాం కదా, అందరూ వేసేస్తే గబగబా అయిపోతాయి అని ఈ రాళ్ళు అయితే మోసేస్తున్నాం. అంటే చుట్టూతో వేయాలన్నమాట ఈ రాళ్ళు. రేపు గోడ కట్టడానికి వేస్తే రేపు మాలో ఒకటి అందిస్తే సరిపోద్ది. మళ్ళీ రాళ్ళు కూడా ఒక మనిషి ఉండి అందించాలి చేతికి వాళ్ళ దగ్గర. రేపు మనుషులు తక్కువ మంది ఉన్నా సరిపోద్ది అప్పుడు. అందుకని చెప్పి ఇప్పుడు ఎలాగో చల్లగా ఉంది కదా అని చెప్పి ఈ సిమెంట్ రాళ్ళన్నీ మోసేస్తున్నాం. డాను అయితే అక్కడ లైట్ ఒకటి పెడుతున్నాడు, అంటే చీకటి పడిపోతుంది కనపడదని. అయితే ఈ రాళ్ళన్నీ కూడా వేయాలండి. ఫ్రంట్కి తగ్గితే కనుక మనం తెచ్చుకోవాలన్నమాట. ఇంకా వీళ్ళందరూ ఇక లైన్కి ఇలా దగ్గర దగ్గర ఉండి అందుకొని వేస్తున్నారు. ఇవాళ మనకు రాయి వేసేస్తే రేపు మేస్త్రీలు రాగానే పని కూడా ఒక ఇద్దరు మేస్త్రీలు వస్తారు. వస్తే పని కొంచెం ఫాస్ట్గా అయిద్ది మాలు కలిపి ఇచ్చేస్తే. ఇంకా వీళ్ళు వంట పనులు అవి ఇవి ఉంటాయి కదండి, ఇక మిగతా పనులు అవి చేసుకోవాలన్నమాట. పెట్టావా లైట్? Focus light.
చెప్పులు ఎందుకురా నీకు? పైనే కదరా ఉంటావు.
అరే ఆ మూల నుంచి వేసుకురండి ఏసురాజు. ఆ చివరి నుంచి అలా లైన్గా కొంచెం ఎడంగా వేసుకురండి, గోడ పక్కన కాకుండా. ఆ వైర్ తన్నేసావు, ఆడే వైర్ తన్నేసాడు పెట్టి.
రాయి అయితే ఇంకా సగం ఉందండి. ఈ పక్క వేయాలి, ఆ వెనకమాల సైడు ఆ సైడు అయితే వేసారు. ఒక అరగంట పైనే పట్టిందనమాట. ఇంకా ఈ సైడ్ అయితే ఈ మట్టి తీసి అటేపు సైడ్ వేయాలి. మళ్ళీ మట్టి మీద రాళ్ళు వేస్తే మళ్ళీ రేపు పొద్దున్న మట్టి తీయడం అవ్వదు. అందుకని ఒక్క పక్క వేయలేదు. రేపు ఏదో టైంలో చూసుకొని అందరం కలిసి వేసేయచ్చులని ఈ రాయి అయితే ఆపాము. ఇంకా చీకటి పడిపోయిందండి బాగా. ఇప్పుడే ఒక పాము వచ్చింది, పాము పిల్ల ఇసుకలో. ఈ రాళ్ళు అయితే ఎత్తే మళ్ళీ ఏ పాములు ఉంటాయో తెలియదని భయం వేసి అయితే ఇంకా ఆపేసాము, రేపు పొద్దున్న మోసుకోవచ్చులే అని. ఈ ఒక్కసారి అయితే మొయ్యాలన్నమాట. ఇంకా మన వాళ్ళు ఇక ప్రేయర్ టైం అయిపోయింది, 7 అయిపోయింది. ఇంకా 1 అవర్ ప్రేయర్ ఉండిద్దిగా, ఇంకా ప్రేయర్లో జాయిన్ అవ్వడానికి వెళ్ళిపోతున్నారు.
దానికి ఏం లేదండి పొద్దున్న.
ఓకే ఫ్రెండ్స్, ప్రేయర్ అయిపోయిన తర్వాత మేము భోంచేసిన తర్వాత గట్టిగా పని చేయించారు మాతో. అందరూ రాళ్ళు మోసి మట్టి మొత్తం చుట్టూ వేసామండి.
అందుకే
అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రేయర్ ఉంది. ఇప్పుడు గంట ప్రేయర్ అయిపోయిన తర్వాత చెప్పులు మిగిలిందే ఇంక ఇప్పుడు పెట్టేస్తున్నాం అనమాట. తినేసి ఇంకా పడుకోవాలి, మళ్ళీ రేపు పని ఉండిద్ది. ఎండ మాత్రం అదిరిపోతుంది మాకు, ఒక్కొక్కరు మొహాలు వాడిపోయినాయి కదా. ఇప్పుడైతే వీళ్ళందరికీ పెట్టిచ్చేస్తున్నా, కొంతమంది ఇంకా స్నానాలు చేస్తున్నారు. ఇంకా అయిన వరకు వాళ్ళకి పెట్టిచ్చేసేస్తే మిగిలిన వాళ్ళు తర్వాత తింటారు.
అమ్మగారికి అది స్పెషల్ వేస్తాను వేసి ఆ కూర
అక్కడెక్కడ వేస్తాను నేను
గుడ్లు కూర వండావు పొద్దున్న వేయలేదుగా,
అమ్మగారికి వేసి ఏమేసి తెలియదు.
కొంచెం కొంచెం వేసేది అందరికి.
గోంగూర పచ్చడి నాకు
సరిపోయేదేమో రైస్ అందరికి. వైట్ రైస్ వండారా?
వండు.
వైట్ రైస్ ఇంకేం వండారు?
వైట్ రైస్ ఒకటే, ఇంకేమండు. అమ్మో బాబాయ్, ఇవేంటి ఇక్కడిక్కడే ఆడుతుంది?
అది పోయింది లడ్డు మిడత
వైట్ రైస్ ఒకటే వండు.
రైస్ ఒకటే.
వెళ్ళిపోయింది అది.
రైస్ పెరుగుందిగా, ఆ పెరుగు ఈ పెరుగు కలిపి,
సరే అందరికీ పెట్టేయండి, తినేద్దాం.
ఆ పెరుగు ఈ పెరుగు కలిపాను అయితే.
కొద్దిగా అన్నం కూడా పెట్టమన్నట్టున్నావుగా. దీన్ని బయటకు తోస్తే పోతుంది.
తోసే కాలుతో
అయిపోయింది కరెంట్. అది కూడా ఒక్కొక్క ముద్ద పెట్టేసి చేయమని లేదా అలాగే పెట్టమను.
దా ఇవ్వరా నా మీద.
పలవా తింటున్నావు నువ్వు, హాయ్ చెప్పేస్తున్నావు ఫోన్ పెట్టంగానే.
ఆడు ఫోన్ ఆడసలు ఫోన్ పెట్టంగానే హాయ్ చెప్తున్నాడు.
అలవాటు అయిపోయింది ఆడికి.
ఇందాక కూడా నేను వీడియో తీస్తుంటే వచ్చేసి
చెప్పమన్నప్పుడు మాత్రం చెప్పరు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
డాడీ యాంకరింగ్ చేస్తాడేమో 2 రోజులు పోతే, మాటలు రావు కానీ. అదే
ఇప్పుడే చేస్తాడు అమ్మా ఫోన్ ఇస్తే.
అదే చేస్తాడు.
బయటకు వచ్చి తింటున్నారు మీరందరూ.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ పెట్టేశాను.
మొన్న వెయ్యి మేము వెయ్యాలి.
ఇంక ఇప్పుడు మా ఆయనకు కూడా పెట్టించేస్తాను. ఇంకా ఈ రోజుకి ఇదైతే వీడియో అండి.
గుడ్డేనా ఇది అన్నకి?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనకు మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
మీ ఇద్దరు చెప్పరా?
చెప్పే మూడులో లేదండి.
చెప్పే మూడ్లో లేదా అని తినే మూడ్లో ఉందంటుంది.
ఎవరికి నీకా? ఇగో నీకే అన్న. నాని, మనం అన్ని వీడియోలు తీయబట్టి ఇవాళ ఈ రోజు మనం పని చేసుకోగలుగుతున్నాం, లేకపోతే ఎక్కడ.
అవునులే.